Hi friends, welcome back to Motor Masti channel. నేను మీ కృష్ణ. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే కార్ వచ్చేసి Skoda Kushaq Facelift version అనమాట. సో ఏ వేరియంట్ మీకు సూట్ అవుతుంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అలానే ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ ఏంటి, కార్ ఓవరాల్ డిజైన్ చేంజెస్ ఏంటి, అండ్ సేఫ్టీ పరంగా వీళ్ళు ఏమేమి అప్డేట్ చేశారు, ఎండ్ టు ఎండ్ మొత్తం ఈ వీడియోలో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదే మోడల్లో మనకి best value for money variant కూడా ఈ ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియో చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. సో డిజైన్ అప్డేట్స్ చూసుకుంటే మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వీళ్ళు చేంజ్ చేశారు. సైడ్ ప్రొఫైల్ యాజ్ టీజ్గా ఉంది. అండ్ సైడ్ ప్రొఫైల్లో కూడా కొద్దిగా చేంజెస్ అయితే చేశారు, బట్ not major అనమాట. సో ఫ్రంట్ గురించి మనం తీసుకుంటే వీళ్ళు ఇప్పుడు L E D D R Ls cum L E D setup ఇచ్చేసారు. అది కూడా మనకి బేస్ వేరియంట్ నుంచి ఇచ్చారనమాట. సో ఆ స్టైలింగ్ కూడా అయితే కంప్లీట్గా మార్చేశారు. ఫ్రంట్ ఏదైతే గ్రిల్ ఉందో ఆ గ్రిల్ కూడా కాస్త రీడిజైన్ చేసి ఇంకొద్ది మోడర్న్గా ఉండేటట్టు అయితే చేశారనమాట. సో స్టైలింగ్ పరంగా వచ్చేస్తే ఈ లైట్స్ మాత్రం డిఆర్ఎల్ కనెక్టెడ్ లైట్స్ ఏదైతే ఉందో అది మీకు బానెట్ మీద కాకుండా గ్రిల్ మధ్యలో నుంచి ఇచ్చారు. చాలా ఇన్నోవేటివ్గా అయితే వీళ్ళు చేశారనమాట. రెగ్యులర్గా మనం వెర్నాలో వచ్చే ట్యూబ్ లైట్ లాగా కానీ, లేదంటే మనకి ఆల్మోస్ట్ టాటా కార్స్ అన్నిటికీ కూడా మీకు లైటింగ్ అయితే వస్తుంది, అది బానెట్ మీద వస్తుంది. సో కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. బట్ ఈ డిజైన్ ఏదైతే ఉందో గ్రిల్స్ మధ్యలో నుంచి ఆ లైటింగ్ అనేది ఇవ్వడం చాలా యూనిక్గా అనిపించింది అండ్ చాలా ఇన్నోవేటివ్గా ఉంది అండ్ స్టైలిష్గా కూడా ఉంది. ఇది ఓవరాల్ లుక్ని అయితే ఎన్హాన్స్ చేస్తుంది అనమాట ఫ్రంట్ నుంచి. అండ్ బ్యాక్ వచ్చేస్తే మీకు ఫుల్ కనెక్టెడ్ టైల్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు ఈసారి. అండ్ అందులో మీకు స్కోడా నేమింగ్ అయితే వస్తుంది అనమాట లైట్స్లో. స్కోడా అనే నేమ్ మీకు లైట్స్ రెడ్ కలర్లో కూడా మీకు వస్తుంది. అండ్ ఈ ప్యాకేజ్ ఏదైతే ఉందో మనకి front and back and side indicators ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బేస్ మోడల్ నుంచి యాజ్ ఎ స్టాండర్డ్ ఫీచర్ కింద వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే మీరు బేస్ మోడల్ తీసుకున్నా కూడా మీకు ఎల్ఈడి లైట్ సెటప్ అనేది వస్తుంది. సో ఈ రోజుల్లో చాలా కంపెనీస్ బేస్ మోడల్ అంటే అసలు పట్టించుకోవడం మానేశారు. బట్ స్కోడా వాళ్ళు బేస్ మోడల్ నుంచి ఎల్ఈడి లైటింగ్ సెటప్ ఇవ్వడం అనేది ఒక గుడ్ మూవ్ అని చెప్పుకోవచ్చు. అండ్ సైడ్ ప్రొఫైల్కి వచ్చేటప్పుడు మీకు ఆ సిల్వెట్ యాజ్ టీజ్గా అలానే ఉంటుంది. బట్ మీకు ఏదైతే వీల్స్ ఉన్నాయో వీల్స్ అనేవి కాస్త డిజైన్ అయితే మార్చేసారు, అల్లాయ్ వీల్స్. అండ్ ఇంకొక న్యూస్ ఏంటంటే ఈ బేస్ మోడల్ నుంచే వీళ్ళు సిక్స్టీన్ ఇంచ్ అల్లాయ్ వీల్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. బేసిక్గా ఇంక మీకు స్టీల్ వీల్స్ అయితే రావన్నమాట, కంప్లీట్గా అల్లాయ్ వీల్స్. మీరు ఏ మోడల్ తీసుకున్నా కూడా అల్లాయ్ వీల్స్ అయితే వస్తాయి. అది కూడా మీకు స్టార్టింగ్ మోడల్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఇంచ్ అల్లాయ్ వీల్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో సన్ రూఫ్ వచ్చేసి మనకి సింగిల్ సన్ రూఫ్ ఏదైతే చిన్న సన్ రూఫ్ వచ్చేసి బేస్ మోడల్స్లో అయితే వస్తుంది. అండ్ మీకు పెనారామిక్ సన్ రూఫ్ కావాలంటే బిగ్గర్ మోడల్స్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఏ వేరియంట్లో ఏం వస్తుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. సో పవర్ ఫిగర్స్ ముఖ్యంగా ఇంజిన్కి వచ్చేటప్పటికి వీళ్ళు మనకి టూ ఇంజిన్ ఆప్షన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకటి వన్ లీటర్ Turbo పెట్రోల్, రెండు వన్ పాయింట్ ఫైవ్. సో ఈ వన్ లీటర్ వచ్చేసి మీకు టూ వేరియంట్స్లో అవైలబుల్ ఉంటుంది. ఒకటి మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండోది టార్క్ కన్వర్టర్. అయితే చేంజెస్ ఏమొచ్చాయంటే ప్రీవియస్గా మనకి సిక్స్ స్పీడ్ టార్క్ కన్వర్టర్ అయితే ఇచ్చారనమాట. సో అది తీసేసి ఇప్పుడు ఎయిట్ స్పీడ్ టార్క్ కన్వర్టర్ అయితే ఇస్తున్నారు. అది మనకి ఓన్లీ వన్ లీటర్ ఇంజిన్తోనైతే వస్తుంది. సో ఇంకా వన్ పాయింట్ ఫైవ్ లీటర్ విషయానికి వచ్చేస్తే వన్ పాయింట్ ఫైవ్ లీటర్లో మీకు seven speed D S G gear box అయితే వస్తుంది. సో మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే మీకు ఇంకా వన్ పాయింట్ ఫైవ్లో ఉండదన్నమాట. ఇన్ కేస్ మీకు మాన్యువల్ ట్రాన్స్మిషన్ కావాలి అంటే మీరు వన్ లీటర్ ఇంజిన్కే మీరు ఇంకా చూస్ చేసుకోవాల్సి వస్తుంది. సో పవర్ ఫిగర్స్ వచ్చేసి మనకి వన్ లీటర్ ఇంజిన్ మీకు హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ బిహెచ్పి అయితే జనరేట్ చేస్తుంది. అలానే టార్క్ వచ్చేసి hundred and seventy eight newton meters of torque అయితే జనరేట్ చేస్తుంది. And one point five litre engine సంగతికి వచ్చేస్తే hundred and forty above generate చేస్తుంది. And two fifty newton meters of torque అయితే ఈ ఇంజిన్ జనరేట్ చేస్తుంది. సో ఇంజిన్ పరంగా మనకి చేంజెస్ అయితే లేవు. ఓన్లీ గేర్ బాక్స్ అనేది మీకు సిక్స్ స్పీడ్ తీసేసి ఇప్పుడు వీళ్ళు ఎయిట్ స్పీడ్ అయితే తీసుకొచ్చారు. సో ఎయిట్ స్పీడ్ చాలా హయ్యర్ ఎండ్ కార్స్లో ఉంటుంది. బట్ వీళ్ళు అఫోర్డబుల్ వేరియంట్ని అయితే ఇప్పుడు తీసుకొచ్చారనమాట. చూడాలి మరి ఆ గేర్ బాక్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. సో వేరియంట్స్ విషయానికి వచ్చేస్తే Skoda Kushaq మనకి ఫైవ్ వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంది. సో ఫస్ట్ వచ్చేసి మీకు Classic ప్లస్, ఇది మనకు బేస్ వేరియంట్ కింద వస్తుంది. అండ్ దాని తర్వాత మీకు Signature వేరియంట్ వస్తుంది. అండ్ ఆ తర్వాత మీకు Sportline and then Prestige variant అయితే వస్తుంది. ఆ తర్వాత మీకు ఫైనల్గా Monte Carlo వేరియంట్ అయితే వస్తుంది. సో Classic ప్లస్ వేరియంట్ గురించి మీకు చూసుకుంటే ఇది మీకు వన్ లీటర్ ఇంజిన్తోనే వస్తుంది. సో వన్ పాయింట్ ఫైవ్ అయితే మీకు ఇందులో రాదు. సో వన్ లీటర్ మనకి ఆటోమేటిక్లో వస్తుంది, అలానే మాన్యువల్ ట్రాన్స్మిషన్లో కూడా వస్తుంది. ఆటోమేటిక్ మీకు ఎయిట్ స్పీడ్ టార్క్ కన్వర్టర్తో అయితే వస్తుంది. ఇందులో స్టాండర్డ్ ఫీచర్స్ కింద మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇస్తున్నారు. అండ్ రేర్ వైపర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇస్తున్నారు. అలానే డిఫాగర్ కూడా వస్తుంది. అండ్ అలానే ఫ్రంట్ మీకు రెయిన్ సెన్సింగ్ వైపర్స్ కూడా వస్తున్నాయి. అండ్ అదే కాకుండా ముందు చెప్పినట్టు ఎల్ఈడి ప్యాకేజ్ ఏదైతే ఫ్రంట్ లైటింగ్ ఉందో, బ్యాక్ కనెక్టెడ్ టెయిల్ ల్యాంప్స్ ఉన్నాయో, అలానే సీక్వెన్షియల్ ఇండికేటర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు అది స్టాండర్డ్గా వస్తున్నాయి. సో Classic ప్లస్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది కాబట్టి బేస్ వేరియంట్ ఇందులో మీకు అల్లాయ్ వీల్స్ కూడా వస్తున్నాయి. కాకపోతే సిక్స్టీన్ ఇంచ్ అల్లాయ్ వీల్స్ అయితే వస్తున్నాయి. Twenty five active and passive safety features కూడా ఇందులో వస్తున్నాయి అనమాట. ఆ తర్వాత మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ గురించి చూసుకుంటే seventeen point seven centimeters infotainment system అయితే వస్తుంది, అది కూడా విత్ స్పీకర్స్తోని. అండ్ క్లైమేటిక్ కంట్రోల్ ఏదైతే ఉందో మనకి ఇది ఆటో క్లైమేట్ కంట్రోల్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇదే కాకుండా సర్వీస్ విషయానికి వచ్చేస్తే మీకు ఫోర్ ఇయర్స్ స్టాండర్డ్ వారంటీ అయితే ఇస్తున్నారు కార్ మీద. అలానే four years road side assistance and four years మీకు ఫోర్ ఫ్రీ సర్వీసెస్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. సో Classic ప్లస్ నుంచి మీకు ఎలక్ట్రిక్ సన్ రూఫ్ కూడా వస్తుంది, single sun roof. Google companion ఏదైతే ఉందో అదైతే ఈ మోడల్లో మనకు రాదు, నెక్స్ట్ వేరియంట్ నుంచి మనకి అవైలబుల్ ఉంది. కాకుండా ఇందులో మీకు డిజిటల్ కాక్పిట్, అలానే front parking sensors and L E D strip ఏదైతే ఉందో మూడు కూడా రావన్నమాట. సో సో Signature మోడల్కి వచ్చేస్తే మనకి Signature మోడల్లో మీకు గూగుల్ కంపానియన్ ఏదైతే ఏఐ ఉందో అది మీకు వచ్చేస్తుంది ఈ మోడల్ నుంచి. అండ్ ఇందులో sixteen inch silver alloy wheels అయితే వస్తున్నాయి. అండ్ ఇదే కాకుండా మీకు ఈ మోడల్ నుంచే డిజిటల్ కాక్పిట్ ఏదైతే ఉందో అది కూడా మీకు స్టార్ట్ అవుతుంది అనమాట. And apart from that most of the changes ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సేమ్ ఉంటాయి. ఎక్కువ చేంజెస్ మనకి యాడ్ అయింది ఏంటంటే డిజిటల్ కాక్పిట్ ఒకటి యాడ్ అవుతుంది ఈ మోడల్లో మీకు. అండ్ అలానే ఫ్రంట్ ఇల్యూమినేటెడ్ బ్యాండ్ ఏదైతే ఉందో అది అండ్ పార్కింగ్ సెన్సర్స్ ఈ మోడల్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. మిగతాదంతా మనకి Classic ప్లస్లో వేరియంట్స్లో స్టాండర్డ్గా ఏవైతే ఉన్నాయో అవి అక్రాస్ ఆల్ the variants అయితే మనకి వస్తాయి అనమాట. వేరియంట్కి వచ్చేటప్పటికి మీకు స్పోర్ట్ లైన్ వేరియంట్ నుంచి మీకు సెవెంటీన్ ఇంచ్ అల్లాయ్ వీల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అండ్ మిగతాదంతా మీకు same twenty five active plus passive safety ratings అయితే వస్తాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ స్టాండర్డ్గా వస్తాయి. అండ్ ఇక్కడ కూడా మీకు డిజిటల్ కాక్పిట్, అలానే డిఆర్ఎల్ సెటప్ అండ్ అలానే మీకు లైట్ ట్యూబ్ ఏదైతే ఉందో అది అండ్ పార్కింగ్ సెన్సర్స్ అయితే వస్తాయి. అండ్ అదే కాకుండా మీకు ఏదైతే మన సిగ్నేచర్లో ఫీచర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో మీకు వస్తాయి. సో స్పోర్ట్స్ లైన్లో మనకి ఇంజిన్ పరంగా చూసుకుంటే మీకు ఎయిట్ స్పీడ్ టార్క్ కన్వర్టర్ అయితే దొరుకుతుంది ఇందులో కూడా మీకు. సో Prestige వేరియంట్ నుంచి మీకు చేంజెస్ అయితే స్టార్ట్ అవడం కనిపిస్తుంది అనమాట. ఇందులో మీకు పనారామిక్ సన్ రూఫ్ అయితే వస్తుంది. అలానే సెవెంటీన్ ఇంచ్ రేడియల్ టైర్స్ అయితే వస్తాయి అల్లాయ్ వీల్స్. అండ్ మిగతా ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టాండర్డ్ అనమాట. కాకపోతే సేఫ్టీ పరంగా వచ్చేటప్పుడు మీకు forty plus active and passive safety features అయితే ఇందులో వస్తున్నాయి. అండ్ మీకు డిజిటల్ కాక్పిట్ ఎలానైతే Signature వేరియంట్ నుంచి స్టార్ట్ అయిందో సేమ్ ఇందులో కూడా వస్తుంది. అండ్ ఫ్రంట్ ఆ light band and of course మీకు పార్కింగ్ సెన్సర్స్ కూడా వస్తుంది, ఎందుకంటే ఇదే టాప్ మోడల్ కాబట్టి. అండ్ ఫైనల్గా మనకి Monte Carlo edition. So Monte Carlo edition అంటే నథింగ్ బట్ మీకు Prestige మోడల్ ఏదైతే ఉందో దానిపైన మీకు వస్తుందన్నమాట. సో ప్రెస్టేజ్లో ఏ ఫీచర్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. కాకపోతే స్టైలింగ్ పరంగా కొద్దిగా కార్ని కాస్త ఫిజికల్గా మీకు కార్ స్టైలింగ్ అయితే మారుస్తారు. సో కలర్ చేంజెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మిగతాదంతా సేమ్ అనమాట. సో కలర్స్ విషయానికి వచ్చేస్తే మీకు త్రీ కలర్స్ అయితే కొత్తగా లాంచ్ చేశారు. అందులో మీకు షిమ్లా గ్రీన్, అలానే మీకు చెర్రీ రెడ్, అలానే మీకు స్టీల్ గ్రే అనేవి అయితే త్రీ కలర్స్ అయితే వస్తున్నాయి. సో Classic ప్లస్ Signature వేరియంట్లో మీకు ఒక త్రీ కలర్స్ అయితే రావన్నమాట. సో Classic ప్లస్లో వచ్చేటప్పుడు మనకి షిమ్లా గ్రీన్ రాదు అండ్ మీకు స్టీల్ గ్రే రాదు అండ్ అలానే మీకు డీప్ బ్లాక్ అయితే రాదు. సో సిగ్నేచర్కి వచ్చేటప్పటికి మీకు షిమ్లా గ్రీన్ రాదు అండ్ సిగ్నేచర్లో మీకు స్టీల్ గ్రే కూడా రాదు. సో Prestige నుంచి మీకు అన్ని కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. అండ్ డ్యూయల్ టోన్ వచ్చేసి మీకు మౌంటే కార్లోనే మీకు అవైలబుల్లో ఉంటాయి. అయితే ఇందులో ఏ వేరియంట్ బెస్ట్ అని మనం మాట్లాడుకుంటే, సో ఏ కార్కైనా మనకి features and exterior look, interior look అనేది మ్యాటర్స్ అవుద్ది. సో బట్ స్కోడా వాళ్ళు ఈసారి దాన్ని దూరం అయితే తగ్గించేశారనమాట. ఎందుకంటే మీకు Classic ప్లస్ ఏదైతే బేస్ మోడల్ ఉందో అందులోనే మీకు మాన్యువల్ ట్రాన్స్మిషన్ దొరుకుతుంది అండ్ ఆటోమేటిక్ కూడా దొరుకుతుంది. సో చాలా కంపెనీస్ ఆటోమేటిక్ అనేది మీకు సెకండ్ వేరియంట్ నుంచి స్టార్ట్ చేస్తారు. బట్ వీళ్ళు బేస్ వేరియంట్ నుంచి అయితే ఆటోమేటిక్ వేరియంట్ వచ్చేస్తుంది. సో అది ఆటోమేటిక్ వేరియంట్ లవర్స్కి అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. బట్ ఇక్కడ మీకు ఇంకొద్ది లగ్జరీ పరంగా మీకు కావాలి అనుకుంటే పెనరామిక్ సన్ రూఫ్ కావాలంటే మీకు ప్రెస్టేజ్ మోడల్ నుంచి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. లేదు నాకు సింగిల్ సన్ రూఫ్ కావాలంటే క్లాసిక్ వేరియంట్లో కూడా మీరు తీసుకోవచ్చు, మాన్యువల్ అయినా కానీ లేదంటే మీకు ఆటోమేటిక్ అయినా కానీ. బట్ పవర్ కావాలి నాకు వన్ లీటర్ చాలదు నాకు అంటే వన్ పాయింట్ ఫైవ్ కావాలి అని అనుకుంటే మీరు ప్రెస్టేజ్ మోడల్ అయితే వెళ్ళాలి. సో స్పోర్ట్స్ లైన్ కూడా మీకు వన్ పాయింట్ ఫైవ్ అయితే రావటం లేదు. సో మేబీ ఫ్యూచర్లో వాళ్ళు లాంచ్ చేయొచ్చు. సో బేసిక్గా మీకు వాల్యూ ఫర్ మనీ వేరియంట్ ఇందులో తీసుకుందాం అంటే నన్ను అడిగితే క్లాసిక్ ప్లస్ తీసుకోవచ్చు, ఆటోమేటిక్ are manual ఏదైనా అదే బేస్ వేరియంట్. ఎందుకంటే మీకు సిగ్నేచర్కి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఒకటి వచ్చి ఏంటంటే గూగుల్ కంపానియన్ ఒకటి యాడ్ అవుతుంది, అండ్ సెకండ్ వచ్చేసి ఆ డిజిటల్ కాక్పిట్, అలానే front parking sensors and then light band ఏదైతే ఉందో అది మీకు యాడ్ అవుతుంది. సో ఈ రెండు మనకి అంత పెద్ద ఇంపార్టెంట్ కాదు అనుకుంటే సేమ్ మోడల్ సేమ్ లుక్ అంతా సేమ్ ఉంటుంది. జస్ట్ ఏంటంటే ఒక డిఫరెన్షియేట్ అవుతుంది అంతే, మీకు బ్యాండ్ అనేది బేస్ వేరియంట్లో కనిపించదు. దాన్ని బట్టి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఇది బేస్ మోడల్ అని చెప్పేసి. బట్ అది మనకు అంత పెద్ద పట్టింపు కాదు అనుకుంటే డెఫినెట్గా మీరు క్లాసిక్ మోడలే తీసుకోవచ్చు. ఎందుకంటే అందులో మీకు ఆటోమేటిక్ వేరియంట్ కూడా ఇచ్చింది కాబట్టి currently value for money variant ఏదైతే ఉందని చెప్తానో అదైతే మాత్రం మనకి క్లాసిక్ ప్లస్ వేరియంట్ అని చెప్పుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అండ్ అలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి.